హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ప్రోటీన్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండి వేడైన తర్వాత పుచ్చ గింజలు దాంట్లో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట బాగా. దీన్ని రాగి పిండి అని కూడా, రాగి పిండి అంటారు. ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి నేను ప్రోటీన్ పౌడర్ అంటున్నాను. రాగి వీటి దీంతో జావ కాసుకొని తాగితే అన్ని విటమిన్స్ మనకు బాగా అందుతాయి అన్నమాట. పుచ్చగింజలు అలా ఏపి తీసుకోవాలి. తీసేసిన తర్వాత గుమ్మడి గింజలు, ఇవి గుమ్మడి గింజలు కూడా అలానే వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇవి కూడా తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ బాండీలోనే సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. వేసుకొని అవి కూడా అంతే వేయించుకోవాలన్నమాట. వేయించుకొని అవి కూడా తీసుకోవాలి. ఇవన్నీ డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలండి. తర్వాత ఆ బాండీలో అవిసె గింజలు వేసుకోవాలి మనం. అవిసె గింజలతో ఇవే కాకుండా ఫేస్కి సంబంధించినవి, ఆయిల్కి సంబంధించినవి కూడా చేసుకోవచ్చండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. అవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని అదే బాండీలో రాగులు వేసుకోవాలి. బాగా కడిగి ఎండబెట్టి ఉంచుకున్నానండి నేను. అవి తీసుకొచ్చుకున్న తర్వాత వాటితో పాటు సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. నేను అర కేజీ రాగులకి అన్నీ 100 గ్రాములు చొప్పున వేసుకున్నానండి. సన్ఫ్లవర్ సీడ్స్ 100 గ్రాములు, పుచ్చగింజలు 100 గ్రాములు, గుమ్మడి గింజలు 100 గ్రాములు, అవిసె గింజలు 100 గ్రాములు, సగ్గుబియ్యం 100 గ్రాములు వేసుకున్నానండి. అన్నీ 5 రకాలు 500 గ్రాములు కాడికి వేసుకున్న అరకిలో రాగులండి ఇవి. ఇవి కూడా అంతే డ్రై రోస్ట్ చేసుకోవాలి కొంచెం. ఈ రోస్ట్ చేసుకోవటం వల్ల మనకి పిండి కొన్ని రోజులు బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది అన్నమాట. అందుకని రోస్ట్ చేస్తాను. అంతా కొంచెం వేడయ్యే వరకే రోస్ట్ అంటే రోస్ట్ చేసిన తర్వాత ముందు మిక్సీలో యాలకులు వేసుకుంటాను. ఒక 10 యాలకులు వేసుకున్న తర్వాత ఇవన్నీ వేసుకొని గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, అవిసె గింజలు అన్నీ వేసి మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత ఆ పౌడర్ని వీటిల్లో కలిపి మనం మామూలుగా ఇంకా మరపట్టించుకోవాలి. దీనిలో కలపాలి. కలుపుకొనేసి ఒక డబ్బాకి ఎత్తి పెట్టుకొని దాన్ని మరపట్టించుకోవాలి.
అలా మరి పట్టించుకున్న తర్వాత మనం దాంతో జావ చేసుకుంటే చాలా మంచిదండి. ఉదయాన్నే దాంతో జావ కాసుకొని తాగితే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రోటీన్ పౌడర్ అని పెట్టాము. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరపట్టించిన తర్వాత పిండి అండి. ఈ పిండిని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. Thank you for all.